కాళేశ్వరం ప్రాజెక్టు కట్టనికే 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిరబ్బా. మేడిబొందకాడ పిల్లలు పైకొచ్చినాయి. హలో హలో, అది కాళేశ్వరం కాదమ్మా, కాళేశ్వరం. Medigadda కు మేడిబొందకు తేడానే తెలియదు, ఈమె యాంకరు అని అంటున్నారా? గవన్నీ నాకెందుకు, ఏదో చదివేస్తే కథం. మా ఓళ్ళు తప్పు రాసిండ్రా, నేను తప్పు చదివినా అన్నది కాదు. ఈ పూట వార్తలు చెప్పుడు ఓడ్చిందా లేదా, జీతం పడ్డదా లేదా అన్నదే ముఖ్యం. గిట్ల ఎందుకు మాట్లాడుతున్నా అంటే గీ వార్తనే అట్లున్నది మళ్ళా.
Medigadda నాగం చేసింది ఇంజనీర్లు, Phone Tapping చేసింది పోలీస్ సార్లు. అవు పాత సర్కారు వాళ్ళకు ఆవగింజంత సంబంధం లేదు, కేసీఆర్ సార్కి అయితే అసలే తెలియదు. మేం చెప్తే నమ్మకుంటే వాళ్ళే చెప్తారు మొదలు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి.
పోతే అప్పుడప్పుడు పోతాయి, కొంతమంది ఇంజనీర్ల తప్పు వల్లనో.
కాంట్రాక్టర్ లోపం వల్ల ఫెయిల్ అవుతుంది, అధికారులు ఇచ్చే ప్లాన్ వల్ల లోపం అవుతుంది.
అది టెక్నికల్ మిస్టేకా, డిజైన్ మిస్టేకా, మేబీ యాక్ట్ ఆఫ్ గాడ్.
అంటే డిజైన్ల మీద డిజైన్లు మార్చి రికార్డు కోసం ఆత్రమాత్రం కట్టి ఇంజనీర్లు తెలురు చేసిర్రు, ఆఫీసర్లు ఆగం చేసిర్రు, కాంట్రాక్టర్ లాపర్వా చేసిండు అన్నట్టు. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు చేసిన తప్పులు చేయబట్టికే గింత పని అయ్యింది. అంతేగాని Medigadda పిల్లలు దశకినా, అన్నారం కాడ బుంగలు పడ్డా, గోడలు కూలి మూటలు తుక్కు తుక్కు అయినా అప్పుడు ముఖ్యమంత్రి సార్కి ఏం సంబంధం లేదని చేతులు దులుపుకుంటారు అన్నట్టు. మరి గాలి మోటార్ వేసుకొని మూడు మూడు వద్దులకు పోయి చూసొచ్చింది, డిజైన్లు మార్చన్నది, సలహాలు ఇచ్చింది, దునియాలో ఇంత గొప్ప ప్రాజెక్టు నేనే కట్టించిన, నేను కట్టిన కాళేశ్వరం నీళ్లు తెచ్చి మీ కాలు కడుగుతాని స్పీచులు దంచింది, అపర భగీరథుడు, నదులకు నడక నేర్పిన వీరుడని పొగిడించుకున్న దేనికి సారు మీకేం సంబంధం లేకుంటే? అచ్చా, మంచి అయితే మీ గొప్పతనము, చెడైతే ఇంజనీర్ల చేతగాంతనమా? వాళ్ళు గంత లాపర్వతోటి పనిచేస్తుంటే వాళ్ళకి బిల్లులు ఇచ్చే మీరెందుకు సీరియస్ గా తీసుకోనట్టు? ఏం మంది పైసలేనా, మాకెందుకు తీ అనుకున్నారా ఎట్లా? ఇక Phone Tapping ముచ్చట.
ఈ అధికారులకు ఎవరికి తెలియదా? వారెవరు బాధ్యులు కాదు, ఒక కేసీఆర్ గారు మాత్రమే బాధ్యుడు.
పోలీస్ ఆఫీసర్లది బాధ్యతనే అరెస్టులు చేయబట్టిరి. మరి వీళ్ళు ప్రతిపక్షాల లీడర్ల ఫోన్ ట్యాప్ చేసింది, పోలీస్ బండ్ల ఎలక్షన్ల పైకం పట్టుకపోయింది, ఉప ఎన్నికలలో ఏరే పార్టీల పైకం దొరకబట్టింది వాళ్ళ కోసమా లేకుంటే అప్పటి గవర్నమెంట్ కోసమా? మీదికెళ్ళి ఆర్డర్ లేందే గింత పెద్ద పని చేస్తుండొచ్చురా ఎవరైనా? ఇక రేపు రేపు నాకు తెలియకుండానే ఆఫీసర్లు 6 లక్షల కోట్లు అప్పు చేసిండ్రు, ధరణి పుణ్యం ఆఫీసర్లదే, పైసలు ఇచ్చినా కాంట్రాక్టర్లే ఇల్లు కట్టలేదు, మేం పర్మిషన్ ఇచ్చినా టీఎస్పీఎస్సీ జాబులు ఇయ్యలేదు, లోన్లు మాఫీ చేస్తామంటే బ్యాంకు వాళ్ళు ఆపిరని కూడా అంటారేమో పో.